ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య విషయం ఏంటంటే మీరుగా మీరు అనుకునే విధంగా తెలుగుదేశం పార్టీలో చీలికలు ఏమి ఏర్పడలేదు తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలనే ఉద్దేశంతో దీన్ని వేదికగా తీసుకున్నాము మాకు గత ఇరవై సంవత్సరములు వైసీపీ ప్రభుత్వం వైసీపీ కాంగ్రెసు కడపలో ఎమ్మెల్యేగా ఉన్నారు తర్వాత ఇది మాధవిరెడ్డి గారికి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది ఇచ్చిన మేము తిరుమల తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి అందు ఆ రోజు ముక్కుకొని ఈ మనం గెలిపించుకోగల ఉద్దేశంతో ముక్కులు ముక్కుబడి ముక్కుబడి చేసుకున్నాము తర్వాత అంతై అంతై అంతంతై ఎక్కడికో వెళ్ళిపోయా మాధవిరెడ్డి గారు విజయం సాధించినారు విజయం సాధిస్తే కార్యకర్తల అందరిలో ఆశభావాలు కనిపించినాయి కానీ కొన్ని నాళ్ళకే వైసీపీ వాళ్ళు ఇది గమనించి ఎనిమిది మందిని అంటే అష్ట దిగ్పాలకులు ఎనిమిది మంది కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలోకి పంపించి మాకు అష్ట దరిద్రం పట్టేట్టుగా చేసినారు ఇది ఏమాత్రం సహించబో వారు వాళ్ళ భూములు వైసీపీ ప్రభుత్వంలో వారు సంపాదించుకున్న భూములను కాపాడుకునే దానికి వాళ్ళు కబ్జాలు చేసిన వాళ్ళ అవినీతిని దానికి వాళ్ళు మా పార్టీలోకి వచ్చినారే కానీ వేరే రకంగా మా పార్టీకి అయితే మేలు చేసేదానికి రాలేదు మేము ఈ విషయం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి మేము చెప్పినాం అమ్మ మనము దేవుని గడపలో మనం ప్రచారం మొదలు పెట్టి గెలిచినాం ఆమెకు ముక్కుబడి దేవునికి ముక్కు వెయ్యి వెయ్యింటే పదాలు టెంకాయలు కొట్టి ముక్కుబడి కూడా తీసుకున్నాము తర్వాత ఇది వైసీపీ వాళ్ళు మన మీద కుట్ర పండినారు మనల్ని నాశనం ఆర్థికంగా మనం అనగొదుకుతున్నారు అందే కూడా ఆమెకు ఎక్కలేదు అంటే ఆమెను మేము తప్పులు పట్టడం లేదు మాకు జరుగుతున్న అనయానికి వినేవాళ్ళు లేరు అధిష్టానం దృష్టికి ఏ రకంగా తీసుకోబోవాలో మాకు తెలియక ఒక ప్లాట్ఫామ్ మాకు కావాలనే ఉద్దేశంతో పుత్తా నరసింహారెడ్డి గారికి పోదామని చెప్పి కార్యకర్తల మండలము నిర్ణయించుకోవడం జరిగింది ఆయన అడిగినాము నా కాడికి వైసీపీ వాళ్ళు ఎవరు రావద్దు తెలుగుదేశం వాళ్ళైతే మీ సమస్యలు నేను చంద్రబాబు నాయుడు లోకేష్ దృష్టికి తీసుకోతా మీకు న్యాయం చేస్తాము అట్లైట్గా నా కాడికి రాండి అన్నాడు కానీ మేము మా ఉద్దేశం ఏమిటంటే వీళ్ళను పుత్తా నరసింహారెడ్డి గారిని మరియు శ్రీనివాసరెడ్డి గారిని మాధురెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని కడప డివిజన్లో యాభై డివిజన్లో కూడా తెలుగుదేశం పార్టీకి గెలిపించుకోవాలనే ఉద్దేశంలో మేమున్నాము ఈ ఈ పార్టీ వైసీపీ నుంచి ఈ పార్టీ ఎనిమిది కార్పొరేటర్లు అంటే అష్టదిక్పాలకులు మాకు అష్ట తదితర పట్టించిన వాళ్ళను తరిమి తరిమి కొట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము వాళ్ళకు టికెట్లు ఇస్తే మాత్రం ఒప్పుకూడదు లేదు వాళ్ళ ఇన్ఛార్జీలు పకటించుకుని ఒప్పుకోలేదానికి లేదు నేను వీలైతే ఈ లక్ష్మీవేం సన్నిధిలో అమరణీరా తీసుకొని కూర్చున్నా మా కార్యకర్తల తెలుగుదేశం కార్యకర్తల ఆశీర్వాదములతో ఎమ్మెల్యేకి చెప్పినాం వినలేదు లేదు వాళ్ళు కావాలా మాకందరూ వైసీపీ వైసీపీ వాళ్ళు కావాలి తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటేనే మనము ఇక్కడ కార్పొరేటర్లో గెలచగలుగుతామనే వాళ్ళ భా భావన ఉండాలి తాడి వాళ్ళకు అర్థమవుతుంది అందరం ఒక తాటిపైకి వస్తాము దాని వాళ్ళ మేమే మాలలు అయితే చీలికలేం లేవు మీరు ఒకటి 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 వేరే రకంగా తీసుకోకుండా కమలాపురం అయ్యేదానికంటే ఒక మాకు ప్లాట్ఫారం కావాలా మాకు గోడు వాళ్ళు లేరు కాబట్టి ఆ నియోజక నియోజకవర్గంలో నేను పనిచేసేదానికి లేదని ఆయన లక్ష్య చెప్పడం జరిగింది చెప్పడం జరుగుతాయా ఏం చేయాలా మా పరిస్థితులు ఏంటంటే సరే వైసీపీ వాళ్ళకైతే నేను సాయం చేయను నేను వచ్చే తెలుగుదేశం వాళ్ళు పూర్తి తెలుగుదేశం వారైతే నేను చెప్పగలుగుతాను చంద్రబాబు నాయుడు కాకుండా చెప్పుకొని మీ రిక్వెస్ట్ అప్పటి దృష్టికి తీసపోతాను అన్నాడు మమ్మల్ని విజయవాడకు తీసేయడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు అది కూడా జరుగుతుంది మేమైతే ఒకటే చెప్తున్నాము ఈ వైసీపీ వారిని ఇక్కడి నుంచి లేకుండా తెలుగుదేశం పార్టీలో లేకుండా తరిమేసి మా తెలుగుదేశం కార్యకర్తలు సీట్లు ఇప్పించుకొని యాభై డివిజన్లలో గెలుస్తామని నమ్మకం మాకుంది ఆ విధంగానే దానికోసమే ఇప్పుడు ఈ కార్యక్రమం జరపడం కూడా ఇది మొదటి అడుగు ఇది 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 మొదటి అడుగు మళ్ళా రెండో విడత కూడా ఇట్లా జరుగుతాయి మంది ప్రభుత్వం చాలా ఇంకా ఎక్కువ ఈ రోజుగా రావాల్సింది అరవై డెబ్బై వాహనాల్లో పోవాల్సింది వాళ్ళు కొంతమంది మాకు ఒక అలా ఒక శకుడు ఉన్నాడు చిన్నచోక్ కార్యాలయ చిన్నచోక్లో ఒక కార్యాలయాన్ని స్థాపించినాడు మాధవిరెడ్డి గారి కార్యాలయం అని మళ్ళీ తొలి వాళ్ళే వీళ్ళు ఏదో దందాలు చేస్తున్నారు కబ్జాలు చేస్తున్నారని ఆ కార్యాలయం తొలగించ జరిగింది ఆ శకుడు అనేవాడు శపథం చేసినాడు కౌరవుల పక్షాన కౌరవుల పక్షాన శకుడు ఉండి కౌరవుల్ని నాశనం చేసినాడు ఆ రకంగా కడప కడప తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లు కూడా రావు నా కార్యాలయం తొలగించినాడు అని చెప్పి శపథం చేసినాడు అతని శపథం నెరవేర కూడా చూస్తుంటాం వైసీపీ వాళ్ళు పనిచేయలేదు టీడీపీ వాళ్ళు మాత్రమే పనిచేసినారు ఆమె గెలిపించుకున్నాము వాళ్ళు వైసీపీకి వస్తాం దేవుడు ఉన్నాడు గెలిపించిన ఈ స్వామి మా ఆశయం కూడా నెరవేరుస్తాడు జగన్ కొట్టినప్పుడు మమ్మల్ని కేసులు పెట్టి ఇరికిచ్చి మమ్మల్ని ఉన్నారు ఆ రోజు ఎరుపోయినారు వీళ్ళంతా ఆ రోజు ఎక్కడ పోయినారు ఈ ఎమ్మెల్యే కానీ ఈ వాసు కానీ వచ్చిన వైసీపీ వైసీపీ నుంచి వచ్చిన కార్యకర్తలు మేము నిజమైన కార్యకర్తలను మమ్మల్ని పక్కన పెట్టి ఈరోజు వీళ్ళు వయస్సాల అని మాకు ఒక ముద్ర వేసినారు ముద్ర వేసినారు వాళ్ళను పాపము గెలిపించుకొని అసెంబ్లీలో అమలు పెట్టినారు ఎవరు అత్తమైన తెలుగుదేశం కార్యకర్తలు ఎన్నికలు వాళ్ళు ఉన్నారు ఏమయ్యా చంద్రబాబు నాయుడు ఏమన్నా మా బాధలు వినపడుతుందా మా గోడు వినపడుతుందే మీకు తెలుసు మీరు గమనించండి మీకు వీడుండేది కనపడలేదా మేము ఇంతగా మొత్తుకుంటాను ఆ పాత కార్యకర్తలు ఏమైనా మీరు ఆన్లైన్లో చెక్ చేయండి మేము పో మేము ఏమేమి పోస్టులు జాబా అనుభవించినామో మేము ఏమేమి కార్యక్రమాలు చేసినామో ఒక్కసారి ఆన్లైన్ ఓపెన్ చేయండి ఎవరు ఎంత పోరాడింది మీ కళ్ళకు కనపడుతుంది ఎలక్షన్లు వచ్చినాయని ఇప్పుడు కార్యకర్తలు అంటున్నావా ముందంత అయిపోయినాం ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఒక పాట పాడింది పాడిందే పాట పాసుపల్ల దాసరి అన్నట్టు నువ్వు ఎప్పటికైనా కార్యకర్తలను నమ్ముకొని నాయకులు వచ్చంటారు పోతుంటారు నా కార్యకర్తలు ఏపోతు పోవరు మీరు అది గుహించుకోండి నా తందమూరి తారక రామారావు గారు కార్యకర్తలు నాయకులు కావాలని ఆయన ఆశయాన్ని మీరు దొంగలో దురుస్తూ ఉన్నారు ఆయన ఆశయం ఏంది చంద్ర ఆయన చంద్ర ఆయన మన ఎన్టీ రామారావు గారు కార్యకర్తలు నాయకులుగా ఎదిగినప్పుడే రాజకీయంగా బలపడతారని అని మాటిచ్చినాడు కానీ చంద్రబాబు నాయుడుకు వాళ్ళ కొడుకి ఎన్ని గమనించలేరా మీరు మీరు కోట్లు తీసుకొని మీరు లేదు మాకు అన్యాయం జరుగుతుంది మేము అంటారు వాళ్ళే నాయకులేంటారు మా గోడును మా చంద్రబాబు నాయుడును అవునయ్యా మీరు సక్రమంగా జరుగుతాయి మీకు అక్కడ జరిగేటి ఇక్కడ జరిగేటి అన్ని మీరు మీకు మీ దృష్టికి నింటే కార్యకర్తలు ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి అడక్కదినే బతుకులు అయిపోయినాయి మా అడక్కు తినే ఇదే మా డిమాండే ఇంతమంది నాయకులతో మేము పనిచేసినాము ఇట్లాంటి మహిళ మాధవ్ రెడ్డి గారు ఇట్లాంటి లీడరు ఇట్లాంటి నాయకురాల్ని నా సర్వీసులో నేను చూడలేదు అందరితో కలిసి ప పనిచేసినాం ఏ నాయకుడు పిలిచినా కానీ తెలుగుదేశం జెండా ఎత్తినాం కానీ ఈమె పద్ధతి ఏమంటే ఒక వర్గం లేకపోయినోళ్ళు ఈ వర్గం లేక రాకూడదు నువ్వు నరసింహారెడ్డి వర్గంలో పోయినావు నువ్వు లక్ష్మిరెడ్డి దగ్గరికి పోయినావు నువ్వు రావద్దు అని ఎందుకు రాను ఎందుకు రాను మీ ఇంట్లో ఏమన్నా మేము గుమ్మస్థలమా మీ ఇంట్లో ఏమన్నా వాచ్మెన్లమా మీ ఇంట్లో ఏమన్నా మేము జీతకాలమా పార్టీకి కష్టపడి పని చేసినాం అన్నీ చేసినాం ఒక నిండు మహిళను చంద్రబాబు నాయుడు గారి భార్యను నిండు సభలో అవమానించినారు అట్లా వాటికన్నిటికి ఎవరు ధర్నాలు చేసినారు చంద్రబాబు గారు జైల్లో ఉంటే ఎవరు ధర్నాలు చేసినారు నువ్వు చేసిన బాబు చూడ గ్యారెంటీ మాతో చేయించుకునింది మా వాటిలో మరి అన్ని పనులు మా దగ్గర చేయించుకొని ఇప్పుడు మీరొద్దు మీకు మాకు వైసీపీ వాళ్ళు కావాలా మీరు తెలుగుదేశం కార్యకర్తలు కాదు అని మమ్మల్ని ముద్ర వేసి వైసీపీ కార్యకర్తలందరినీ పెట్టుకొని ఆమె రాజయోగం అనుభవిస్తుంది ఇది కలకాలం కూడదు ఇది అరవై ఏళ్ళ ఉద్యోగం కాదు ఐదేండ్లే ఐదేళ్ళకు ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలీదు ఎప్పుడైనా మంచి చేసేవాడికి దారిన పోతా అంటే కూడా నమస్తే పెట్టారా నమస్తే